Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ అయిన టేస్టీ టేస్టీ కర్జకాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు కర్జకాయలు చేసినా కూడా రవ్వతో చేస్తాము, లేకపోతే పప్పుల పిండితో చేస్తూ ఉంటాము. అలా కాకుండా అంతకు మించిన టేస్ట్తో మనకు కావలసిన పోషకాలన్నీ అందేలా, ఇంట్లో అందరికీ నచ్చేలా హెల్దీగా ఇలా కర్జకాయలు చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. తింటుంటే ఇంకా ఇంకా తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటాయి. మరి హెల్దీ టేస్టీ కర్జకాయల్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా 1 కేజీ పల్లీలు తీసుకోండి. ఇక్కడ నేను తీసుకునే క్వాంటిటీకి ఒక 70-80 దాకా కర్జకాయలు అవుతాయి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి పల్లీలను వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే పల్లీలని బాగా వేయించండి. ఇలా పల్లీలని సిమ్లో పెట్టి వేయించడం వల్ల లోపలి వరకు బాగా వేగి పచ్చివాసన ఏం రాకుండా ఉంటుంది. అలాగే కర్జకాయల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా వేయించుకోండి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని అవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక హాఫ్ కప్ దాకా నువ్వులు వేసుకోండి. ఇవి తెల్ల నువ్వులండి. ఈ తెల్ల నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నువ్వులు వద్దు అనుకునేవారు నువ్వులు వేసుకోకపోయినా పర్లేదండి. ఇలా నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నువ్వులు కూడా బాగా వేగిపోయాక వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక 2 కప్పుల పుట్నాల పప్పులు వేసుకోండి. వేపుడు శనగపప్పు అంటాం కదా, అవి వేసుకొని బాగా కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి మరీ వేగాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఇవి కూడా వేగిపోయాక వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి ఒక 20-25 దాకా బాదం పప్పులు వేసుకోండి. ఇవి కొంచెం వేగాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక అందులోనే ఒక 20-25 దాకా జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. ఇలా బాదం జీడిపప్పు వేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది అని నేను వేశాను. మీరు వేసుకుంటే వేసుకోండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ బాదం జీడిపప్పు కూడా బాగా వేగిపోయాక వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి 1 కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోండి. అంటే ఒక పావు కిలో దాకా బొంబాయి రవ్వ వేసుకొని ఇలా సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇలా వేగిపోయాక ఇది కూడా వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒకసారి పల్లీలు చూడండి, బాగా చల్లారిపోయాయి. ఈ పల్లీలకు ఉండే పొట్టుని లైట్గా తీసేయండి, మరీ మొత్తం తీసేయాల్సిన అవసరం లేదు. ఇలా పల్లీలని చేత్తో బాగా నలిపితే పొట్టంతా పోతుంది. ఇలా 50% పొట్టు పోతే సరిపోతుందండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం పొట్టు తీసేసిన తర్వాత ఈ పల్లీలని ఒక మిక్సీ జార్లోకి సగానికి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేత్తో తీసుకుంటే పొడి పొడిగా ఉండాలి. ఇలా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోండి. అక్కడక్కడ పల్లీలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అక్కడక్కడ పల్లీలు ఉన్నా ఏం కాదు. ఇలా మిక్సీ పట్టుకొని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. పల్లీలు మొత్తం అయిపోయేంత వరకు కూడా మిక్సీ జార్లోకి కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకొని మొత్తం కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. పల్లీలు మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పులు మొత్తం కూడా వేసుకొని ఇవి కూడా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పుట్నాల పప్పు పౌడర్ కూడా పల్లీ పౌడర్ వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకే వేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ అదే మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకోండి. ఇలా నువ్వులు వేసుకొని ఈ నువ్వుల్ని కూడా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి కూడా అదే మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న బాదం జీడిపప్పులు వేసుకోండి. ఇవి కూడా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకొని అదే మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా మిక్సీ పట్టుకొని ఒకే మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నాకు కలుపుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉందండి, అందుకని పెద్దగా ఉండే బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా పెద్ద బౌల్లోకి వేసుకొని ఇందులో మనం ముందుగా వేయించుకున్నాం కదా రవ్వని కూడా వేసుకోండి. ఇలా రవ్వ వేసుకొని మొత్తం కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ బెల్లం రెడీ చేసుకోవాలండి. ఇక్కడ నేను 1 కేజీ బెల్లం దాకా తీసుకున్నాను. నైఫ్తో కానీ పప్పుగుత్తితో కానీ ఇలా వీలైనంత చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం మెత్తటి బెల్లం తీసుకోండి. మెత్తటి బెల్లం తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తటి బెల్లం అయితే నైఫ్తో అయినా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని సగం వరకు ఒక హాఫ్ కిలో వరకు మిక్సీ జార్లో వేస్తానండి. ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటే మెత్తగా నలిగిపోతుంది. మీరు రోలు ఉంటే రోట్లో వేసైనా దంచుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లం మొత్తం కూడా మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్లో వేసేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కలిసిపోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఒక్క చేత్తో కలపలేకపోతే రెండు చేతుల్ని నీట్గా వాష్ చేసుకొని రెండు చేతులతో నీట్గా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసిపోయేంత వరకు బాగా కలుపుకొని నెక్స్ట్ ఇందులో ఎండు కొబ్బరి వేసుకోవాలండి. ఎండు కొబ్బరిని మీకు ఇష్టమైతే ఒక పావు కేజీ వరకు వేసుకోవచ్చు. ఇక్కడ నేను పావు కేజీకి కొంచెం తగ్గించే వేసానండి. నెక్స్ట్ ఇందులో ఫ్లేవర్ కోసం ఒక 10 యాలకుల్ని వేసి కోర్సుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ నేను స్టఫింగ్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసానండి. పంచదార ఆప్షనల్ మాత్రమేనండి, వేస్తే టేస్ట్ బాగుంటుంది. పంచదార వేయకపోయినా పర్లేదు, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఎండు కొబ్బరి యాలకుల్ని ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని కూడా ఇందులోనే వేసుకొని మొత్తం కలిసేంత వరకు చేత్తో బాగా కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. స్వీట్ సరిపోకుంటే కొంచెం బెల్లం వేసి కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఈ స్టఫింగ్ని పక్కన పెట్టుకోండి. మనకి కర్జకాయల్లోకి మెయిన్గా టేస్టీ టేస్టీగా స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి ఒక కేజీన్నర దాకా గోధుమ పిండి తీసుకోండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి.
ఇందులోనే ఒక 3-4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే కర్జకాయలు క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఇలా ఆయిల్ వేసుకొని చేత్తో బాగా పిండిని రబ్ చేసినట్టుగా కలుపుకోండి. పిండిని ఇలా ముద్దలాగా చేస్తే ముద్దలాగా అవ్వాలి. ఇలా ఉంటే మనకి పిండి పర్ఫెక్ట్గా కలిసినట్టు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక గంట 2 గంటల పాటు పక్కన ఉంచుకోండి. పిండి బాగా నానితే కర్జకాయలు పైన క్రిస్పీగా క్రంచీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఈ పిండిని కనీసం గంట సేపు అయినా పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేశానండి. 2 గంటల తర్వాత చూడండి పిండి చాలా సాఫ్ట్గా తయారైంది. ఇలా పిండిని బాగా కలుపుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ బాల్స్ని పక్కన పెట్టుకోండి. ఒక 10-20 బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. మిగతా పిండి మీద మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక్కొక్క బాల్ని తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చిన్న చిన్న పూరీలా ప్రిపేర్ చేసుకోండి. ఈ పూరీలు మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా కర్జకాయలు చేసుకునే మిషన్ ఉండాలండి మెయిన్గా. ఇది ఉంటే మనకి కర్జకాయలు ఈజీగా చేసుకోవచ్చు. ఇది మనకి వంట సామాన్లు అమ్మే షాప్లలో దొరుకుతుంది. ఈ కర్జకాయలు చేసే మిషన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి అందులో మనం ప్రిపేర్ చేసుకున్న పూరీని పెట్టుకొని ఒక 2 స్పూన్ల దాకా స్టఫింగ్ని పూరీలో వేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కర్జకాయ షేప్లో ఒత్తుకోండి. మరీ స్టఫింగ్ ఎక్కువైనా బయటకు వచ్చేస్తుంది. ఇలా సరిపోయినంత స్టఫింగ్ని పెట్టుకొని ఇలా ఒత్తుకోండి. ఇలా కర్జకాయలాగా ప్రిపేర్ చేసుకొని అన్నీ కూడా పక్కన పెట్టుకోండి. ఇలా ఒక 10-20 దాకా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకుంటే ఈజీగా త్వరగా అయిపోతాయి. అలాగే ఒకరు ఇలా కర్జకాయలు చేసేవాళ్ళు, ఒకళ్ళు ఆయిల్లో వేసి తీసేవాళ్ళు ఉంటే ఇంకా పని చాలా త్వరగా అయిపోతుంది. ఇలాగే అన్ని కర్జకాయలు కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది చేయడం చాలా ఈజీ అండి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదండి, ఇలా మీడియం హీట్లో ఉండాలి. ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడే ఒక్కొక్క కర్జకాయని వేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్లో ఉండకూడదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్జకాయలు ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకుంటూ అన్నీ కూడా మీడియం టు హై ఫ్లేమ్కి టర్న్ చేసుకుంటూ అన్నీ కూడా ఫ్రై చేసుకోండి. కర్జకాయలు మెత్తగా లేకుండా క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ కూడా ఒక వాయ వేసుకున్న తర్వాత ఇంకో వాయ వేసుకుంటూ నిదానంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ అన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్లో సరిపోయినన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఆయిల్ అంతా దిగిపోయిన తర్వాత కర్జకాయలు చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ పాటు ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా కర్జకాయలు ఎంత సింపుల్గా చేసుకున్నామో, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి రోజుకు ఒకటి ఇవ్వండి, వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి.
చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇక్కడ నాకైతే ఇంకా కొంచెం స్టఫింగ్ అనేది మిగిలిపోయింది. ఇలా స్టఫింగ్ మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 డేస్ పాటైనా స్టోర్ చేసుకొని తర్వాత అయినా కర్జకాయలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ స్టఫింగ్లో కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలాగైనా చుట్టి పిల్లలకి ఇస్తే హ్యాపీగా తినేస్తారండి. ఈ కర్జకాయల్ని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా చేసేస్తారు. సో మీరు కూడా ఇలా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ అండ్ లైక్స్ వల్ల ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు చాలా ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.